దేశంలో వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి. ఈ రైళ్లకు ప్రయాణికుల నుంచి రోజురోజుకు ఆదరణ పెరుగుతోంది. వందే భారత్ స్లీపర్ రైళ్లను ఈ ఏడాది సెప్టెంబర్, అక్టోబర్ నాటికి ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకొస్తామని ఇప్పటికే రైల్వే శాఖ ప్రకటించింది. కానీ సెప్టెంబర్, అక్టోబర్ మాసాలు వెళ్లిపోయాయి. నవంబర్ కూడా వచ్చేసింది. కానీ వందే భారత్ స్లీపర్ రైళ్లు మాత్రం పట్టాలెక్కలేదు. దీనిపై రైల్వే శాఖ సోమవారం స్పందించింది. ఈ రైళ్లు పట్టాలు ఎక్కకపోవడానికి కారణాలను రైల్వే బోర్డు అన్ని రైల్వే జోన్ల జనరల్ మేనేజర్లకు లేఖల ద్వారా వివరించింది. ఈ రైల్లోని డిజైన్లలో సంక్లిష్టతతో పాటు మరికొన్ని ఇతర కారణాల వల్ల వందే భారత్ స్లీపర్ రైళ్లు పట్టాలెక్కడంలో ఆలస్యమైందని స్పష్టం చేసింది. చాలా చోట్ల ఫర్నిషింగ్, పనితనానికి సంబంధించిన సమస్యలున్నాయని తెలిపింది. బెర్తింగ్ ఏరియాలో పదునైన అంచులు, విండో కర్టన్ హ్యాండిల్స్, బెర్త్ కనెక్టర్ల మధ్య పాకెట్స్ శుభ్రపరచడం వంటి సమస్యలు ఆలస్యానికి కారణాలని వివరించింది. ఈ స్లీపర్ రైళ్లలో ప్రతి కోచ్ పూర్తిగా ఎయిర్ కండిషన్ ఉండేట్లు ఏర్పాటు చేశారు. విశాలమైన బెడ్తో పాటు వాటి పైకి ఎక్కేందుకు మెట్లు కూడా సౌకర్యవంతంగా రూపొందించారు. ఆధునిక ఇంటీరియర్లను ఏర్పాటు చేశారు. అలాగే అత్యంత భద్రత ఏర్పాట్లతో ఈ కోచ్లను తయారు చేశారు. దివ్యాంగుల కోసం ప్రత్యేక టాయిలెట్లు, ఆటోమేటిక్ ఇంటర్ కోచ్ తలుపులను ఏర్పాటు చేశారు. ఏడు వందల నుంచి పన్నెండు వందల కిలోమీటర్లు లేదా అంతకంటే ఎక్కువ దూరం ప్రయాణికుల కోసం ఈ వందే భారత్ స్లీపర్ రైళ్లను అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు ఇప్పటికే రైల్వే శాఖ ప్రకటించింది. ఈ రైల్లో దాదాపు ఒక వెయ్యి నూట ఇరవై ఎనిమిది మంది ప్రయాణించేలా సౌకర్యాలను కల్పించారు. సీటింగ్, స్లీపింగ్ వసతితో పాటు ప్రయాణికులకు ఎనిమిది వందల ఇరవై మూడు బర్తులను ఏర్పాటు చేశారు. ఈ రైళ్లను ముందుగా ఢిల్లీ నుంచి అహ్మదాబాద్, భోపాల్, పాట్నా మధ్య నడపనున్నారు. దీనివల్ల దాదాపు వెయ్యి కిలోమీటర్ల ప్రయాణానికి పట్టే సమయం బాగా తగ్గనుంది.